వంద శాతం ఫీజ్ రాయితీతో ఏ నేర్చుకోవాలనుకుంటున్నారా అటెండ్ క్వాలిటీ థాట్ జన్ ఏఐ టెస్ట్ బనానా బాబా స్వామి నాకు కమలాంటి పిండి వచ్చింది స్వామి కమల పిల్లలు పుడతారు నాకు ఆపరేషన్ అయిపోయింది స్వామి తెలుసురా పుట్టేది నీకు కాదు మీ బనానా బాబా బాబా మీరు ఎలా అయ్యారు మంచి ప్రశ్న వేసావు నాయన ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది ద్రాక్ష కమల ఆరెంజ్ మామిడి పండు అన్ని పండ్లు కిందకి వంగే పండుతాయి ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది అందుకే నేను బనానా బాబా నాకు పెళ్ళై పదేళ్ళయింది ఇప్పటి వరకు దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి బాధ ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకుని మూడు రాత్రులు పడుకో ఒక అట్టు పెట్టి కర్మ గెల్లకెళ్ళ గెల్లకెళ్ళ గెల్లకెళ్ళి కాస్తానే సూపరు సూపరు ఏముంటావు ఈ కాసాయి వేసుకుంటే కోరికలన్నీ బయట బాబు అయ్యో అర్జెంట్ అర్జెంట్గా హోమ్ చేయాలి డ్రాప్ చేయబయ్యాగండి సార్ వెనక లేడీస్ ఉన్నారు ఎలా ఎక్కుతారు నా దగ్గర ఉంది సార్ ఎలా ఉంది ఐడియా బండికి ఇంజన్యలేదు అంత స్లోకి వెళ్తున్నాం

ఇందాక మిస్ అయ్యావ్ ఇప్పుడు మిస్ అవ్వరా అయ్యో అమ్మా ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది కోసం కదా అమ్మో అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగానురా రా ఆహ్ బాబం బావ సరే బాబర్ బావరస ఆడ అలా కయ్యానికి కాలు తోగుతుంటే పుస్తక కూర్చుంటాడంట్రాండి దరిద్రంగా పోతున్నాంటి అమ్మా ఆ పొయ్యేది బొంబాయి కలుపుల్లో పోయినా బాగుండేది పబ్లిసిటీతో పాటు ఎక్స్ప్రెస్ కూడా వచ్చేది కొందర ఎక్కువ తాకండి సింహ గారు ఎవరు బొక్క అడిపోద్ది రేయ్ వద్దు వద్దు నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చేయాలి కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పడితే పగ్వుండవుని నీ తండ్రి కొడుకులు పడితేళ్ళు నేను తాగుతుంటాను నువ్వు చూస్తుండు కాదంటే దబిడే దిబిడే ఇంకోటర్ చెప్పరాడు ఏంటి సార్ మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా కొట్టాడని కాదు బైక్ తో సుమోను లేపేశాడు బైక్ తో సుమోనా మీ ఫోన్ కి ఉందా అవునండి సార్ నా దగ్గర ఉంది ఇదిగో నోకియా లుక్ సార్ నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను బైక్ తో సుమో లేపొస్తా సార్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్ లేపొస్తాను సార్ ఎవరికి ఫోన్ చేశావు వివి వినాయక్ సార్ చిటికేస్తే సుమో లేస్తా బైక్ తోట లెక్క అన్నారు సార్ ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా వినయ నాకు బాగా పరిచయం సార్ వినాయక చవితి కాళ్ళు ఊరు తాగల్లో చాలా ప్రోగ్రామ్ ఇచ్చాను నేను రే నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలు కూర్చు పెట్టి పైకి లేపేస్తాను ఇప్పుడు ఏం చేద్దామో చెప్పా బుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది గుడ్డేస్తే తినేస్తుంది పొగబెడితే బయటకు వస్తుంది వాడికి ఎక్కడ పొగబెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు ఎలా రప్పిస్తావు క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను మీరు నాతో పాటు తిరుపతి రండి నేనెందుకు సార్ లంకలో ఉంటే రావణుడు పవర్ ఎవరికీ తెలవలేదు లంక దాటి బయటకు వచ్చే పవర్ ఏంటో తెలిసింది మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుతుంది దుర్గాదాస్ రేపే జైలు నుంచి బయటకు వస్తున్నాడు అతను రాక ముందే మనం వీడిని పట్టుకోవాలి సరే విలన్స్ ఇప్పుడు నాకు అర్థమైంది ఇదిగోరమ్మా తిరుపతిలో ప్రోగ్రామ్ అయిపోయినట్టునే ఆ వెంకటేశ్వరరావు సన్నిధిలో నేను ఎలా తాళి కట్టేస్తానే కసి ఉండాలి కాని కన్నీళ్ళుండకూడదురా బస్ శంకర్గాడు ఇక్కడ ఇదేట సార్ ఎవరండి మీరు పచ్చి మావే నువ్వా ఆయన మేకలాగా అరిసాడు నువ్వు పిల్ల అరిసేవండి

ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా ఏమైంది నాన్నా ఆ సీను గోడ గురించి కొన్ని విధాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న ఓకే నండి చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచి జరిగింది అండర్ఫుల్ నాన్న ఏంటమ్మా ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నాలుగు తన్ని మరి నిజం చెప్పించండి నాన్న శభాష్ నా కూతురు ఒడిపించావమ్మా చాలా థ్యాంక్స్ అండి జోడికే జోడికాయలు ఇప్పుడు బైస్టర్ అనుకుంటా తీసుకోండి సీనియర్ దొరికేస్తాడు తినండి పంటది కానీ నన్ను తీసు పంపించిందా బాబు రిటైన్ కూడా నాబండ్లోనే కత్తి నన్ను ఇక్కడేనా జూన్ నుంచి తప్పించుకు వచ్చిన గొన్నెం ఎవరూ రాజు అబ్బాయి రాజు ఫ్రం భీమావరం

మీదేంటి సార్ ఇంత చిన్నగా ఉంది మీదెంత ఉంది నాది అటు ఇటుగా ఇంత లెంత్ ఉంటుంది సార్ అంత బరువు ఎలా మోస్టవరే అంత బరువు ఉంటుంది కాబట్టి జాతా పూట పక్కన పెట్టండి సార్ ఆ గండు పెట్టండి పచ్చి పులుసు ఆపండి పండిపోనీ శ్రీనిగడిలో ఇదే ఆట సార్ ఎవరండి మీరు ఏ పచ్చి పులుసు మావే నువ్వా ఆయన మేకలా గరిసాడు నువ్వు పిల్ల అరిసేవండి ఓహో నీకు ఇన్ని కుదరొచ్చా ఆ శంకర్ గారికి కాల్సిన తీసుకొచ్చాడు మా సీనిగా అమ్మాయిని తీసుకొచ్చాడా నా కాలం నిలబెట్టాడు ఎక్కడ నాకు నిజంగా తెలియదు సార్ అబద్ధం మానవ గుణం నీ మనసు అబద్ధం చెబుతోంది అబద్ధం చెప్పడం నా గుణం తెప్పిస్తా నిజం వీడితో ఎప్పుడొచ్చారు నాన్నగారు ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా ఏమైంది నాన్న ఆ సీను గార్డు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను ఒక్క నిమిషం నాన్న రండి నాన్న చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచిగా జరిగింది వండర్ఫుల్ నాన్న ఆయన నిజం చెప్పకపోతే చెప్పకపోతే నాలుగు తన్ని చెప్పించండి నాన్న శాభాష్ నా కూతురు అనిపించావమ్ బాగా తీసుకో బాబు అండి ఇవి బై బైస్టర్ అనుకుంటా తీసుకోండి ఆ తినండి పంటది కానీ నన్ను తీసుకురమ్మని నేను పంపించిందా తీసుకో బాబు కూడా నా బాగు కత్తి ఇక్కడేనా జూన్ నుంచి తప్పించుకోవచ్చు ఎవరన్నా నువ్వు ఐఎం రాజు అబ్బాయి రాజు ఫ్రం భీమావరం కదసిన్ననియా సాసబాల్ అవార్డు నాకు ఇప్పిస్తాన్నారు అన్నయ్య ఉంటే అవార్డు తీసుకొని అలాగే వెళ్లిపోతాను బయటట కూడా తీసుకొచ్చండి చెప్పండి రబూ అంకుల్ అన్నయ్య అక్కడ ఉన్నారు మాంగర ఏంటి అన్నయ్య అన్నయ్య అన్నాడు కొంప తీసి రికార్డింగ్ డాన్స్ గ్రూప్ తో ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఏ డూప్ నాను గోకే రండి షాడ మీది గోకే వాయిస్ గా మీటింగ్ వీడిని కూడా పం టికెన్ చెండి మళ్ళీ నాకు తగిలారంటావు మీదేంటి సార్ ఇంత చిన్నగా ఉంది మీదెంత ఉంది నాది అటు ఇటుగా ఇంత లెంత్ ఉంటుంది సార్ అంత బరువు ఎలాగ మోస్తే అంత బరువు ఉంటుంది కాబట్టి జాతా ఫోటో పక్కన పెట్టండి సార్ గన్ను పెట్టండి పచ్చి పలుచుకో ఆ పండే పండి కొనే హేయ్ అదిగో అమ్మాయిరా ఇది కాదురా దుర్గాదాస్ కూతురుని తెమ్మంటే దీన్ని రా? మాకేం తెలిసాన్ని పట్టుకో వాడు వాడు రోడ్ మీద చూసాను అన్నయ్యని ఎలా ఏంటి గోళ అన్నయ్య ఇలా వెళ్తున్నాడు మీరేమో ఇలా వస్తున్నారు నేనేమో బయట పట్టుకుని పోలవమని తిరుగుతున్నాడు ఇది రిస్కర్ తెలిసే గన్ను తెచ్చేవాడు కదా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చారా అవాడు కోసం నువ్వు పని చేయి ఈ అమ్మాయి చేయి పట్టుకుని పరిగెట్టు నీకు అవార్డు తో పాటు రివార్డు కూడా ఇస్తారు రివార్డా రివార్డ్ ఎవరికి ఇస్తారా అరే అన్ని చేస్తాడు సార్ ఏమని తీసుకెళ్ళి అవార్డు నాది రివార్డు నాది తీసుకెళ్ళి అబ్బాయి రాజు

నా వల్ల కాదు నేను బాత్రూమ్ కి వచ్చేస్తా నువ్వు దీన్ని పట్టుకొని ఒరిజినల్ తీసుకెళ్తాను నాకు ఈ గతి పట్టింది ఇప్పుడు డూపుని తీసుకెళ్లనుకో చెప్పేస్తాను నన్ను ఈక ఈక నా బతుకు ఏక బొక్క తీస్తాను కదా నేను తీసుకెళ్ళా ఈక నాకు ఎదురు చెప్తున్నావా నేనెవరు తెలుసా అబ్బాయి రాజురా ఏ రాజండే అబ్బాయి రాజురా అబ్బాయి రాజా రాజా ఏం కాదు సంపేస్తారు ఏమంటారు బయట చెప్పే అమ్మా రౌడీలు నేను భీమా Hør!

పచ్చి పులసు కాడు ఎక్కడ ఇక్కడ రా ఎలా ఉంది పచ్చి పులుసు ప్లానింగ్ ఏరా నా కొడుకుని చంపుతానంటే చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా ఏ పచ్చి పులుసు హాయ్ రాజకీయ నాయకుడు రాజకీయం చేస్తాడు సైంటిస్ట్ ప్రయోగాలు చేస్తాడు డాక్టర్ వైద్యం చేస్తాడు కానీ కళాకారుడు ఏమైనా చేయగలతరా అమ్మాయిని ఇక్కడ చచ్చవచ్చు అప్పుడు ఆ అమ్మాయిని పట్టుకోట ఉన్ని పనుల కాదు ఎందుకంటే ఆ అమ్మాయిని దాసింది నా బామ్మర్ది కత్తి ఇంకా సేపట్లో దుర్గాదాస్ ఇక్కడికి వస్తున్నాడు నువ్వు చచ్చే ముందు అమ్మాయి ఎక్కడుందో చెప్తాను గణేశం నీకు అన్న మిగులుతుంది నీకు నాకు అందనంత ఎత్తులో నిత్యం ఆ గోవిందుడు నామస్మరణతో మారుమోగుతున్నా ఆ కలియుగ దేయం వెంకటేశ్వర పాదాల దగ్గర ఉందరా Pronto. క్షంగా ఉన్నాను వండి చంపిన మళ్ళీ చేలికెళ్ళి నాకు తూరుగా ఉంటున్నాన్న ఏ కూతురు కోసం మారిపోయాము ఆ కూతురిని అడుగుతున్నాను వదిలే నాన్న వదిలే మొదలొదల్లో తర్వాత సరే చెప్పేంటి ముందు నన్ను చంపి తర్వాత వండి చంపండి వార్తి నేను పార్తికు లేరు ప్రాణానికి ప్రానానుకు ప్రానా వేనామే కూతు రడుకుతుందు. సార్. అంతు ఉది లేన్డి తెరిస్తే జననం కళ్ళు మూస్తే మరణం రెప్పపాటిది జీవితం అబ్బాయి ఆ శంకరవుడు అసలేం జరుగుతుంది చెప్పకపోతే నా మీద